నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర కూడా చేస్తూ ఉన్నారు. నేను సిద్ధంగా ఉన్నాను వచ్చే ఎన్నికల్లో గెలవడానికి, పెత్తందారులందరూ ఒక పక్కన వస్తున్నారు, మీ బిడ్డగా నేను పోరాడుతున్నాను అని చెప్పి మాట్లాడారు. మీకు మంచి చేస్తుంటే నాకు ఓటేయండి అని అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఎలా అడగాలనిపిస్తుంది ఆయనకి మంచి చేశానని? ఏది ఎవరికి చేశాడు? వాళ్ళకి పది మందికి చేస్తే సరిపోదు కదా, అందరికీ చేయాలి కదా. అందరికీ నేను ఉన్నానమ్మా అన్నాడు కదా ఆ రోజున. ఏది ఇప్పుడు బస్సులో తిరగటం ఎందుకు, రావచ్చుగా ప్రజల్లోకి వచ్చి నేను ఉన్నానమ్మా అని చెప్పి తిరగొచ్చుగా, నలుగురికి మంచి చేయొచ్చుగా. ఏది నలుగురికి ఇచ్చేసి అందరికి ఇచ్చేసానని చెప్తే ఎట్లా? మాకు తెలుస్తున్నాయిగా, మేము చూస్తున్నాముగా, జనాల్లోనే తిరిగేది. ఆయన చెప్పుకుంటే సరిపోదుగా. సిద్ధం సిద్ధం దేనికి సిద్ధం? మంచి చేయడానికి సిద్ధం కాదు కదా, చెడు చేయటానికి, మరి కాస్త భయాంది కొట్లు పెంచడానికి, యువతను చెడగొడటానికి, జనాల్ని లంచాలు ఇచ్చి మోసం చేయటానికి తప్ప ఎందుకు సిద్ధం కాదు అది. అసలు సిద్ధమైన మాట నీకు కరెక్ట్ కాదు. ముందు ఆ మాట మార్చండి మీరు, వినటానికి చిరాగ్గా ఉంది. సిద్ధమైన మాట తీసేసి మోసం చేస్తాను, మిమ్మల్ని దోసుకుంటాను, మిమ్మల్ని జైల్లో పెట్టేస్తాను, మిమ్మల్ని కొడతాను, తిడతాను, చంపేస్తాను అవసరం వస్తే చెప్పండి, అదైతే బాగుంటుంది మీకు. ఎట్లాంటి మంచి మాటలు మీకు సెట్ అవ్వు.
అంటే ఆంటీ గారు ఈరోజు భువనేశ్వరి గారు తిరుగుతున్నారు కదా నిజం గెలవాలి అంటే కూడా, ఆవిడ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారు, చెక్కులు పంపిణీ చేస్తున్నారు, కోడ్ అతీతంగా పనిచేస్తున్నారని చెప్పి ఆవిడ మీద ఫిర్యాదులు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
మరి మీరు చేసేది ఏంది? మీరు అదే చేస్తున్నారు కదా, మీరు సిద్ధమని చెప్పి తిరుగుతున్నారుగా, అందరూ అదే పని. ఇప్పుడు మీరేం చేస్తున్నారు అంతే అదే అదే వాళ్ళే చేస్తున్నారు కదా. వాళ్ళ కోసం వాళ్ళు, నీ కోసం నువ్వు బాధపడుతున్నావు కదా. జనాలు మోసం చేయడానికి నువ్వే అన్ని ప్లాన్లు వేసుకుంటే బాగు చేయడానికి వాళ్ళు తిరగరా? కేసులు పెట్టుకో, ఏమైనా చేసుకో, మేము ఇలాగే తిరుగుతాము. నువ్వు అన్ని కేసులు పెడతావు పెట్టు, భయమే ఉంది. అలవాటు పడిపోయాం కదా, రాతి దేరిపోయాం, ఇంకా ముందెళ్తాం, పెట్టుకో, నష్టమేమి లే. నువ్వు చెడు చేయడానికి వస్తున్నప్పుడు మేము మంచి చేయడానికి వచ్చినప్పుడు మమ్మల్ని ఆపుతావా? ఆపు. ఎంతమందిని ఆపుతావు? మేము చూస్తాం కదా.
అంటే ఈరోజు యాభై ఎనిమిది నెలల్లో నేను మంచి చేశాను, వయసులో చిన్నవాడిని అయినా సరే ఒకసారి మీ జీవితాలు మారాయో లేదో చెక్ చేసుకోండి అంటున్నాడు, ఏమంటారు?
అసలు సమస్య లేదు, అసలు అది అబద్ధం. మారాయి అనుకోలేదు, నాశనం అయిపోయినాయి ఇంక ఈయన వల్ల. ఇప్పుడు ఈ రెండు నెలలు కూడా ఎంత తొందరగా వచ్చిందని మేము ఎదురు చూస్తున్నాము. ఆ రెండు నెలలు కూడా ఆగలేకపోతున్నాం. ఇన్నాళ్ళు ఓట్ల ఎలక్షన్ వస్తే చూస్తామని ఇప్పుడు మేమే ఎదురు అవుతున్నాం. రాండి తొందరగా పెట్టండి, మమ్మల్ని కొంచెం బాగు చేయండి అని కోరుకుంటున్నాం. మేము కోరుకుంటున్నాం ప్రజల్ని. Chandrababu కానీ పవన్ కళ్యాణ్ కొంచెం రాండి అయ్యా, మమ్మల్ని కాపాడండి ఈ రాక్షసుడు మూలాన అని.
అంటే ఈరోజు డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చానని చెప్పి మాట్లాడడం కానీ,
ఈయన ఇచ్చేది ఏంది? ఆయన ఇచ్చాడు ఒకప్పుడు, ఎప్పటి నుంచో ఉంది అది. ఇప్పుడు ఈయన కొత్తగా వచ్చి ఏమి ఇచ్చాడు అసలు? ఇస్తాను ఇస్తాను అంటున్నాడు, ఏమి ఇచ్చాడు? ఎవరికి పడ్డాయి? ఇచ్చాను బటన్ నొక్కుతాను అంటున్నాడు, ఎవరికి పడ్డాయి? చూపించమన్నాడు ఒకళ్ళకి. నేను డ్వాక్రాలో లీడర్లేగా, నాకు తెలుస్తాయిగా. ఏది ఎక్కడ పడ్డాయి? పడ్డాయి పడ్డాయి. ఈయన ఒక్కటే కాదు కదా, Chandrababu గారు ఇచ్చారు, అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఇచ్చారు. ఈయన ఏమి ఇచ్చాడు పైసలుగా? ఈయన నాశనమే, ఈయన వల్ల నాశనం తప్ప రాష్ట్రానికి మంచి అయితే లేదు. అనవసరం,
ఈరోజు నేను సభలు పెడితే లక్షల్లో జనాలు వస్తున్నారు, నాకు ప్రజాదరణ ఉందని అంటున్నారు. Chandrababu నాయుడు పెడితే ఖాళీ కుర్చీలు ఉన్నాయని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
అదే అబద్ధం. వారం లేని వారం లేకపోతున్నాడు ఆయన. ఆయన డబ్బులు ఇచ్చి పిలిపించాలి. ఎందుకు డ్వాక్రా మహిళలు మమ్మల్ని భయపెడుతున్నారు? బుక్ కీపర్లు వచ్చి మీరు రాకపోతే మీకు లోన్లు రానము, చేయూతలు వేయనము, తర్వాత వచ్చేసేమో రుణమాఫీలు వేయమని. Chandrababu మా ఇంటికి రాలేదే, మాకు వచ్చి చెప్పలేదే, బుక్ కీపర్లు పంపలేదే, వాలంటీర్లు పంపలేదే. మాకు మేము వెళ్ళాం, మాకు మేము డబ్బులు పెట్టుకుని వెళ్తున్నాము.
స్వచ్ఛంగా వెళ్తున్నాం మేము. ఏం Chandrababu గారు వచ్చేసి మీరు రాండమ్మా నేను డబ్బులు ఇస్తాను అల్లా, వాలంటీర్లు పంపించలా, బుక్ కీపర్లు పంపించలా, మాకు వస్తున్నారుగా, మేము ఉన్నాం అందులో, వస్తున్నారుగా, మమ్మల్ని అడుగుతున్నారుగా, మీరు కూడా రాండి, మీరు ఎందుకు ఇట్లా బయటపడిపోతున్నారు రాండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారుగా. అయితే అయింది ఏదైతే అది అయిందిలే అని చెప్పేసి మేము తీసుకోవట్లేదు, ఆ డబ్బులు తీసుకోవట్లేదు, వాళ్ళు వెనకాల వెళ్ళను కూడా వెళ్ళట్లా.
అంటే ఆంటీ గారు, అంటే ఈరోజు వేల కేజీల కొద్దీ కూడా డ్రగ్స్ దొరుకుతున్నాయి రాష్ట్రంలో, ఎలా అనిపిస్తుంది అసలు? ఈ గతంలో ఇలాంటివి ఏమన్నా చూసారా?
లేవు, గతంలో లేవు, ఎక్కడ ఉందని విన్నామే తప్పితే చూడలే మేము. ఇప్పుడు మేము చూస్తున్నాంగా, ఉందని అంటమే తప్పితే మేమైతే చూడలేదు. ఇప్పుడు మేము ఇళ్ళమ్మడే చూస్తున్నాము, రోడ్డు రోడ్డుకు ఉన్నారు, యువత పాడైపోతుంది. ఏమున్నాయి యువతకి? చదువు ఏముంది? ఉద్యోగాలు ఎక్కడున్నాయి? నేను అప్పుడు మాట్లాడి ఇప్పుడు అదే మాట్లాడుతున్నాను. ఉద్యోగాలు ఉద్యోగాలు అంటున్నాడు, ఎక్కడున్నాయి? ఏ బ్యాంది కొట్టుల్లో ఉన్నాయేమో ఉద్యోగాలు అయితే, మాకైతే తెలియదు. ఎందుకంటే యువత అలా ఉన్నారు, రోడ్ల మీదకి వెళ్ళి చూడమన్నాడు, ఆయన కళ్ళు ఉన్నాయిగా, కనబడతారుగా బ్యా బ్యాందీ కొట్టుల్లో, యువతేగా వాళ్ళంతా బారుల్లో రోడ్ల మీద.
అంటే నేను మళ్ళీ గెలిస్తే పన్నెండు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎందుకు అవి నాలుగు గీసుకోవటానికి పన్నెండు మంది ఉద్యోగాలకి ఏముంది? ఏ పనికి వెళ్ళినా వెళ్తున్నా వస్తున్నాయిగా, పదేళ్ళు వస్తున్నాయిగా, ఇది ఐదేళ్ళేగా, పదేళ్ళు వస్తాయి, ఉద్యోగం చేసుకుంటే ఇరవై వేలు వస్తాయి, పని చే టాపీ పనికి వెళ్తే ఐదు వందలు వస్తాయి. నువ్వెందుకు ఉద్యోగాలు వచ్చి అడగొట్టాలి? ఆయన ఆయన కోసం పెట్టుకున్నారు వాలంటీర్లు, ప్రజల కోసం కాదు. ఆయన కోసం వీళ్ళెవరా వాళ్ళు ఎవరైనా కనుక్కోవటానికి, బెదిరియటానికి. నాకు ఓటు అయిపోతే మీకు ఏమో పోయి ఇవి రావు, లోనులు రావు, మీ చేయూతలు ఇవ్వము, మీ స్కూల్ పిల్లలకి ఇవి ఇవ్వమని చెప్పటానికి తప్ప ఏమీ లేవు. అవసరమైతే పెన్షన్ కూడా ఆపుతాను అంటాడు, ఆపుకోమనండి. ఈయన పోతే ఆయన వస్తున్నాడు ఇవ్వటానికి. ఇప్పుడు ఈయన అన్ని చెడు చేసి వెళ్ళిపోతున్నాడు కదా, మనకి రాష్ట్రాన్ని నాశనం చేసి పోతున్నాడు. వాళ్ళు వస్తే కొంచెమైనా బాగుపడతారు.
అంటే ఈరోజు అక్క చెల్లెమ్మలే నాకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు వచ్చే ఎన్నికల్లో అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు?
లేదు లేదు, అదంతా అబద్ధం, వాళ్ళకి వాళ్ళు అనుకోవటమే, ఊహాగానం అది. కళ్ళగా అంటున్నాడేమో కానీ అదంతా ఉత్తుదే, కళ్ళలు అయ్యి
అదే ఎలా ఉంటుంది అంటారండి ఎన్నికలు అనేవి?
బాగుంటాయండి. Chandrababu పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటాం మేము. మేము మేము చెప్పి మరి పది మందిని తీసుకొస్తాం మేము. ఇప్పుడు మేము మాకు అన్యాయం జరిగింది అనుకోండి, పది మందికి చెప్తాం కదా, పది మందికి ఏంటంటే అందరికీ తెలుసు. ఇప్పుడు ఆటో వాళ్ళు నెత్తునూరు కొట్టుకుంటున్నారు. మేము ఆటోలు ఎక్కి వెళ్తున్నాం కదా, ప్రయాణాలు చేస్తున్నాం కదా, ఏ షాపింగ్ కన్నా సెంటర్ కన్నా ఎక్కడికైనా, వాళ్ళే నెత్తునూరు కొట్టున్నాం. పదివేలు వేస్తున్నాడు, మళ్ళీ ఎమ్మటే మాకు కేసులు వేస్తున్నాడు, అనవసరం గెలిపించుకున్నామని. ఆటో వాళ్ళకి నేను ఓ ఘనం చేసేసాను అన్నాడు. ఏది ఆటో వాడు ఒక్కడేం చెప్పాలిగా, నా ఆయన వల్ల నేను ఇదయ్యానని. ఆయనకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒక నలుగురు చెప్పాలేమో కానీ అందరూ లేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు, అందరూ బయటపడతారు.